విరాట్ చంద్రకళని ఒంటరిగా తీసుకుని వెళ్ళి తన గదిలో అయితే విరాట్ చంద్రకళకు కేక్ తీసుకుని వచ్చి కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటాడు. అలా చంద్రకళతో విరాట్ అయితే కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటే అది చూసి చంద్రకళ చాలా సంతోషిస్తుంది. ఇక కేక్ కట్ చేసి చంద్రకళ అలాగే విరాట్ ఒకరికొకరు కేక్ తినిపించుకుంటారు. ఇక అది చూసి విరాట్ అయితే happy birthday to you Chandra అని చెప్పి మళ్ళీ చెబుతాడు. దాంతో చంద్రకళ అయితే thanks బావా, దీనికోసమే నేను ఎదురు చూశాను అని చెప్పి అంటుంది. నాకు చిన్నప్పటి నుండి ఒక కోరిక ఉంది, ఆ కోరిక ఇదే బావా, నా బావ చేతుల మీదుగా నేను బర్త్డే విష్ చేయించుకోవాలి అనే కోరిక బావా అని చెప్పి అంటుంది. ఆ మాట విని విరాట్ అయితే చాలా సంతోషిస్తాడు. సరే చంద్ర, నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ అయితే thanks బావా, నాకు కావాల్సింది ఇదే అని చెప్పి విరాట్ భుజం మీద తన తల పెట్టి thanks బావా నన్ను ఇంతలా ప్రేమిస్తున్నందుకు అని చెప్పి చంద్రకళ విరాట్ని గట్టిగా వాటేసుకుంటుంది. దాంతో విరాట్ కూడా చాలా సంతోషిస్తాడు. అలా విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా బర్త్డే సెలబ్రేట్ చేసుకొని వాళ్ళిద్దరూ సరదాగా ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్ర నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి అంటాడు. ఆ మాట విని చంద్రకళ అయితే ఏంటి బావా సర్ప్రైజా అని చెప్పి అంటుంది. అవును చంద్ర, ఏది ఒకసారి నువ్వు కళ్ళు మూసుకో అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంద్ర అయితే ఏంటి బావా కళ్ళు మూసుకోవాలా అని చెప్పి అంటుంది. అవును, కళ్ళు మూసుకుంటే నీ సర్ప్రైజ్ నీకు చూపిస్తానని చెప్పి అంటాడు. దాంతో చంద్రకళ కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో విరాట్ వెళ్ళి నెక్లెస్ బాక్స్ తీసుకుని వస్తాడు. ఇక ఆ బాక్స్ ఓపెన్ చేసి పెడతాడు. చంద్ర ఇప్పుడు ఓపెన్ చెయ్యి అని చెప్పి అంటాడు. ఇక చంద్రకళ కళ్ళు తెరవగానే అక్కడ నెక్లెస్ ఉంటుంది. ఇక అది చూసి చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా ఎంత బాగుందో బావా, thank you బావా అని చెప్పి చంద్ర విరాట్తో అంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే బాగుందా, నీకు నచ్చింది కదా అని చెప్పి అంటాడు. చాలా బాగుంది బావా, ఎంత అందంగా ఉందో, నా కోసమే కొన్నావా అని చెప్పి అంటుంది. అవును చంద్ర, నీకోసమే సర్ప్రైజ్, ఎలా ఉంది అని చెప్పి అంటాడు. దాంతో చంద్ర అయితే thank you బావా, చాలా బాగుంది అని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో విరాట్ అయితే అలా పట్టుకుని నిలబడి ఉంటాడు. ఇక చంద్రకళ బావా నీ చేతుల మీదుగా నువ్వే వెయ్యు బావా దాన్ని అని చెప్పి అంటుంది. ఆ మాట విని విరాట్ అయితే ఆ నెక్లెస్ తీసుకొని వచ్చి విరాట్ చేతుల మీదుగా చంద్రకళ మెడలో వేస్తాడు. దాంతో చంద్రకళ చాలా సంతోషిస్తుంది. ఇక చంద్రకళ మెడలో వేసి ఇప్పుడు ఎలా ఉంది చూసావా, నువ్వు వేసుకున్నాక ఈ నెక్లెస్కే అందం వచ్చేసింది అని చెప్పి అంటాడు. ఇక అది చూసి చంద్రకళ చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళిద్దరూ సరదాగా ఉంటారు.